ఇప్పుడు నా కన్నయ్యకి కూర్చోవడం వచ్చేసింది. ఇక నుంచి అమ్మ పనులు చేసుకుంటుంటే కన్నయ్య పక్కనే కూర్చుంటాడు. ఎంత చక్కగా కూర్చున్నాడో చూడండి నా కన్నయ్య. మీ నాన్న కాస్త ఎక్కువగానే పనిలో ఉన్నట్టున్నారు.
ఇప్పుడు మీరు కూడా పనిలో పడిపోయారా? మరి నాతో ఆడుకునేదెవరు? కన్నయ్య, కృష్ణ, ఇదిగో వదిన, విజిన పూలు తీసుకొచ్చాను. ఇక త్వరగా వెళ్ళి కూరగాయలు కూడా తెస్తాను. మంచిదైంది, జానకి వచ్చింది. ఇప్పుడు తనే నాతో ఆడుకుంటుంది. అరే ఇదేంటి, మళ్ళీ కంకణాలు తీసేశావా? చాలు చాలు కన్నయ్య, నాకు చేయాల్సిన పని చాలా ఉంది. నీతో ఆటలో మునిగేలా చేయకు. తను కూడా పని చేసుకోవడానికి వెళ్ళిపోయింది. మరిప్పుడు నేనేం చేయను? అందరూ పనిలో ఉన్నారు, ఎవ్వరికీ నా కోసం సమయమే లేదు. అంటే ఇప్పుడు వీళ్ళ ధ్యాస మళ్లించాలంటే నేనేదో ఒకటి చెయ్యాల్సిందే.
నందుల వారు, జానకి చూడు, నా కన్నయ్య మోకాళ్లపై పాకుతున్నాడు.
బాగుంది కన్నయ్య, అలాగే రా. హా, ఇదే కదా మీ అందరికీ కావాల్సింది.
రా కన్నయ్య, రా రా, అమ్మ దగ్గరికి వచ్చేసే.
కన్నా రా, మీ నాన్న దగ్గరికి వచ్చేయ్ రా.
నేను చెప్పాను కదా నాన్న, త్వరలోనే ఈ సంసారిక మాయ చుట్టేస్తుందని. ఇక మీరు అంతా మర్చిపోతారు.
చూసావా నా కన్నయ్యని? ఇప్పుడే పారాడటం నేర్చుకున్నాడు. ఇంతలోనే ఎంత ప్రావీణ్యుడైపోయాడు.
ఆహాహాహా, మీ కన్నయ్య నా కన్నయ్య, నా పోలికలే వాడికి.
అందుకే ఇంతలోనే అంత ప్రావీణ్యుడైపోయాడు కదా కన్నయ్య. రా.
కన్నా, వచ్చి మీ నాన్న దగ్గరికి వచ్చి.
బుద్ధి మార్చేశారు. ఎంతో ఇష్టంగా అమ్మ దగ్గరికి వస్తున్నాడు. వచ్చే కన్నయ్య.
నేనేం చేశాను? నేను కూడా పిలుస్తున్నాను అంతే. రా కన్నయ్య, రా.
ఇక మీరిద్దరూ గొడవ పడటం మొదలెట్టకండి.
కన్నయ్యకి ఎవరి మీద ఎక్కువ ప్రేముంటుందో వాళ్ళ దగ్గరికే వస్తాడు, చూసుకోండి.
యశోదా, ఇదెక్కడి పోటీ పెడుతున్నావు నువ్వు?
ఏ, మీకు నమ్మకం లేదా? కన్నయ్య మిమ్మల్ని కూడా అంతే ప్రేమిస్తున్నాడేమో, మీ దగ్గరికి కూడా రావచ్చు కదా. లేదా ఓడిపోతారని భయంగా ఉందా?
అస్సలు లేదు. కన్నయ్య వస్తే వాళ్ళ నాన్న దగ్గరికి వస్తాడు. రా కన్నయ్య.
ఇది కదా సంగతి. ఇప్పుడు చూద్దాం ఎవరు గెలుస్తారు.
రారా కన్నయ్య, రామ్మా, నీ ముద్దుల అమ్మ దగ్గరికి వచ్చేసి.
నాన్న వేలు పట్టుకున్నావు కదా నువ్వు, నీతో కూడా ఉంటానని మాటిచ్చాను. వచ్చి మీ నాన్న దగ్గరికి.
అరే, ఇదేంటి నన్ను ధర్మ సంకటంలో పడేస్తున్నారు?
కన్నయ్య, మీ అమ్మ దగ్గరికే వస్తావు కదా, అవునా? రా.
లేదు కన్నయ్య, కన్నయ్య మీ నాన్న దగ్గరికి వచ్చేస్తావు కదా, వచ్చేయ్.
చూస్తుంటే నందన్నయ్య గెలుస్తాడనిపిస్తుంది ఇవాళ.
ఆహాహాహా, నీకు పెద్ద తెలుసు నందన్నయ్య గెలుస్తారని. కన్నయ్య నన్ను వదిలి ఎక్కడికైనా వెళ్తాడా అసలు? అయినా నువ్వు నువ్వు కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళాలి కదా, వెళ్ళు.
హా, ఇదిగో వెళ్తూనే ఉన్నాను.
కన్నా చూడు, నా దగ్గరికి వస్తే వెన్న దొరుకుతుంది నీకు, చాలా మంచి వెన్న దొరుకుతుంది. రారా
కన్నయ్య, నా దగ్గరికి వచ్చావనుకో, నీకు చాలా ఎక్కువ వెన్న దొరుకుతుంది. వచ్చే వచ్చే వచ్చే.
కన్నయ్య, వచ్చేసే. అరే, జానకి వెనకాల వెళ్తున్నాడు. పొరపాటున జానకంటే ఎక్కువ ప్రేమ లేదు కదా. వద్దు కన్నా, వద్దు. చూడు కన్నయ్య, ఎలాగైనా నువ్వు నాతో చేసేది? హా?
యశోదా, ఇదంతా సరదాగా ఆడుకునే విషయం. వీటన్నిటికీ విశేషమైన అర్థం ఉండవు.
ఇలా అయితే కాదు కదా. ఈ మధ్య తన మీద ఎక్కువ ధ్యాస చూపడం లేదని వీడికి జానకి మీద ప్రేమ పెరిగిందా? ఎందుకంటే నేను రోజంతా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. ఏమండి, ఇదంతా భ్రమ అయితే కాదు. తనకు అమ్మెవరసలు?
యశోద, అలా ఎప్పుడైనా జరుగుతుందా అసలు? నువ్వు నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు.
అదే కదా, ఏ సంతానానికైనా తమ తల్లి గురించి ఎలాంటి భ్రమ ఉండనే ఉండదసలు.
లేదు, వీడు మీ దగ్గరికి వచ్చినా బావుండేది. కాని వీడు వీడు జానకి వెంట వెళ్ళిపోయాడు. మీరెందుకు నవ్వుతున్నారు? ఆ చెప్పండి, ఇలా అసలు జరుగుతుందా?
చూడు, నీ పోటీ గోలలో పడి నేనేం మర్చిపోయానంటే ఉపరందన్నగారికి లెక్కలన్నీ చూపించాలి. ఆయన ఎదురు చూస్తుంటాడు. నేను వస్తాను.
అరే, కాని నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు.
ఒకసారి నువ్వే చెప్పావు కదా, తల్లి తన బిడ్డ మనసుని చెప్పకుండానే అర్థం చేసుకుంటుందని. మరి మీ కన్నయ్యని అడుగు.
కన్నయ్య, నువ్వు నాన్నతో పద. వద్దు వద్దు కన్నయ్య, ఏం చేయొద్దు. నాన్నంటే ప్రేమ, జానకి అంటే ప్రేమ, కేవలం మీ అమ్మంటే లేదు కదా.
అయ్యో అమ్మా, అలాంటిదేం ఉండదసలు.
తొమ్మిది నెలలు కడుపులో మోసిందెవరు? అమ్మ. పాలెవరు తాగిస్తారు? అమ్మ. నిన్నెవరు చూసుకుంటున్నారు? అమ్మ. కాని ఆ అమ్మంటే మాత్రం ప్రేమ లేదు, మిగతా అందరి మీద ప్రేముంది నీకు. సరే అయితే మరి వాళ్లతోనే మాట్లాడుకో.
అమ్మకు కోపం వచ్చేసింది, నచ్చ చెప్పాల్సిందే.
దోషమంతా నాదే. నేనెవరి దగ్గర ఏదీ ఆశించకుండా ఉండాలి. ఆహాహాహా, నీకిప్పుడు ప్రేమ కావాలి, ముద్దులు ఒలికిస్తున్నావా? వదులు.
వద్దు, ఇప్పుడు పొరపాటును కూడా నీ వల్ల పడను. నువ్వు మీ నాన్న ఇద్దరూ ఒక్కటే విధంగా ఉంటారు. ముందు కోప్పడేలా చేస్తారు, తర్వాత గారాలు పోతారు. అప్పుడు నేను పిలిస్తే జానకి ఇంకా నాన్న వైపుకి వెళ్ళావు. మరిప్పుడు నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? వెళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు. చూడు కన్నా, నీ ముద్దుల నవ్వు చూపించి నా కోపాన్ని పోగొట్టలేవు కన్నా, అర్థమైంది కదా నీకు? నేను చెప్పి కన్నా ఎక్కడికి వెళ్ళాడు? కన్నయ్య ఎక్కడికి వెళ్ళిపోయావు? కన్నా,
ఎక్కడున్నావు ఇంతవరకు? గర్గ మహర్షి పథకం ఏమిటో ముందే ఎందుకు చెప్పలేదు? చెప్పు. ఏం చూశావు? ఏం విన్నావు?
మహారాజా, నేను పూర్తిగా ప్రయత్నించాను, కానీ కానీ నాకేమీ వినిపించలేదు.
ఏం విన్నావు? ఇది వినిపించిందా? లేక ఇది కూడా వినిపించలేదా?
మహారాజా, నన్ను నన్ను క్షమించండి మహారాజా, నేను వినాలని చాలా ప్రయత్నించాను, కానీ నాకేమీ వినపడలేదు మహారాజా. నేను నిజం చెప్తున్నాను
ఈ ఆర్తనాదం వినిపించిందా? ఇది కూడా వినిపించలేదా?
మహారాజా. మహారాజా, నన్ను
సమాధానం ఇవ్వో. ఇప్పుడు వినిపించిందా? మరి అక్కడెందుకు వినిపించలేదు?
నన్ను క్షమించండి మహారాజా. ఆరంభం నుంచి అంతం వరకు నేను అక్కడే ఉన్నాను, అయినా నాకేమీ వినపడలేదు మహారాజా. ఎందుకంటే
కారణం కాదు, ఫలితం కావాలి నాకు. ఫలితం.
కన్నయ్య, కన్నయ్య ఎక్కడ దాక్కున్నావు? కన్నయ్య, కన్నయ్య ఎదుటికి రానాన్నా, ఎక్కడున్నావు? కన్నా, అమ్మ దగ్గరికి వచ్చే నాన్నా, నీ మీద ఇంకెప్పుడు కోప్పడను. కన్నా, కన్నయ్య, కన్నయ్య, కన్నా.
కన్నయ్య చూడు, ఎక్కడున్నావు నువ్వు? నువ్వు కనిపించకపోతే మీ అమ్మ చచ్చిపోతుంది. కన్నయ్య, కన్నయ్య, కన్నయ్య ఎటు వెళ్ళిపోయాడో కనిపించడం లేదు. ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు, క్షణంలో మాయమయ్యాడు. ఇది వాడి గజ్జెలు. పొరపాటున బయటికి వెళ్ళిపోలేదు కదా ఎవరైనా కన్నయ్యని?
యశోద, కన్నయ్యను ఎవ్వరూ తీసుకెళ్లలేరు. అయినా తను కూడా ఎక్కడికి వెళ్ళడు, ఇక్కడెక్కడో ఉంటాడు.
మీరింత శాంతంగా ఎలా ఉన్నారు? మీకేమైనా తెలుసా?
ఇదేంటి, ఒకటైతే ఇక్కడ ఉంది, మరి తన కాలికి ఇంకొకటి ఉంటుంది కదా. అయినా వాడు అమ్మ కొడుకే కదా, ఒక్కచోట కూర్చోడు కదా. అందుకే చెప్తున్నాను. తను
కానీ
రెండు క్షణాల తర్వాత వెతికి పట్టుకోవాల్సింది కదా అమ్మా నాన్న, వెన్న రుచి చూసేవాణ్ణి కదా.
ఇక్కడేం చేస్తున్నావు అసలు? ఇవాళ్లే మోకాళ్ల మీద పాకడం వచ్చింది, ఇవాళ్లే మీ అమ్మని పరుగులు పెట్టించేశావు కన్నా, అవునా? ఈ చిన్ని చిన్ని పాదాలున్నాయి చూడు, వీటికి గజ్జెలు కాదు బేడీలు వేసేస్తాను.
చెప్పాను కదా నీకు, నువ్వు అనవసరంగా కంగారు పడిపోయావు. ఎంతగా కంగారు పడిపోయావంటే ఇల్లు పీకి పందిరేసేశావు.
నేను ఇల్లు పీకి పందిరి వేశానా? అది కూడా అనవసరంగానా?
నేనన్నదానికి అర్థం అది కాదు యశోదా. అనవసరంగా నువ్వు అంటే దీని అర్థం కన్నయ్య జానకి వెనకాల వెళ్ళలేదన్నమాట,
అంటే మీరు బయటికి వెళ్ళినప్పుడు కూడా మీ వెనకాల కూడా రాలేదన్నమాట. కన్నయ్యకు కేవలం బయటకు వెళ్లాలని ఉంది.
బయటకు వెళ్ళాలనుంది.
ఏం చేస్తున్నావు? ఆ పద పద లోపలికి పద.
బయటకు వెళ్తావా?
ఇప్పుడే కదా మోకాళ్లపై పాకడం నేర్చుకున్నావు కన్నా, అప్పుడే బయటికి వెళ్ళాలా? ఆ? అసంభవం.
ఎందుకు?
ఎందుకంటే ఏంటి, ఇంత చంటి పిల్లాన్ని తీసుకుని ఎవరైనా బయటికి వెళ్తారా?
అవును యశోదా, వీడు బయటకు వెళ్ళకపోతే లోకం గురించి ఎలా తెలుస్తుంది? చూడు, వీడి నిష్క్రమణ సంస్కారం కూడా ఇవాళ చూయిద్దాం. కన్నయ్యని నేరుగా గుడికి తీసుకెళ్దాం.
వద్దొద్దు, అంత తొందరపడాల్సిన అవసరం ఏమీ లేదు. అటు చూడండి, చూడండి బయట ఎంత ఎండగా ఉందో.
ఎండెక్కడుంది యశోదా? అంత మబ్బులు పట్టుంది.
ఆ కాని వర్షం పడితేనో నా కన్నయ్య తడిసిపోడా? వాడి ఆరోగ్యం పాడవుతుంది కదా.
ఎందుకని సాకులు చెప్తున్నా యశోదా? నీకు కూడా తెలుసు కదా ఇది వర్షం కురిపించే మబ్బు కాదని. అయినా ఎంతకాలం వీడిని ఇలానే ఉంచుతావు? నువ్వు కూడా వీడితో అదే చేస్తున్నావు. రోహిణి వదిన వీడి అన్నయ్యతో ఏం చేస్తుందో?
అమ్మా, ఒప్పుకోవచ్చు కదా.
నువ్వే కదా ఆ రోజు రోహిణి వదినకు అంత బాగా చెప్పావు. మరి ఇవాళ నీకేమైంది? ఇప్పుడు కేవలం మోకాలిపై పారాడుతున్నాడు. ఇప్పుడు బయటకు తీసుకెళ్ళకపోతే నిలబడి నడవడం నేర్చుకున్నాడంటే అప్పుడు తనంతట తానే బయటికి వెళ్ళిపోతాడు.
లేదు లేదు, నా కన్నయ్యని ఒంటరిగా ఎక్కడికి పంపించను.
ఇప్పుడు కేవలం మోకాలిపై పారాడుతున్నాడు. ఇప్పుడు బయటకు తీసుకెళ్ళకపోతే నిలబడి నడవడం నేర్చుకున్నాడంటే అప్పుడు తనంతట తానే బయటికి వెళ్ళిపోతాడు.
లేదు లేదు, నా కన్నయ్యని ఒంటరిగా ఎక్కడికి పంపించను.
యశోదా, ఇప్పుడు తీసుకుని వెళ్ళనివ్వు, గోకులాన్ని చూపించుకుని వస్తాను. చూసావా కన్నయ్య, అనుమతి దొరికేసింది. ఇవాళ మొదటిసారి కన్నయ్య ఇంకా నాన్న బయటికి వెళ్తున్నారు తిరగడానికి. హా, ఇవాళ కన్నయ్య ఇంకా నాన్న కలిసి బయటకు వెళ్తున్నారు. పద.
ఆగండి, ఏమనుకున్నారు మీరు? కన్నయ్య ఒక్కడినే పంపించేస్తానా? కన్నయ్య ఎక్కడికైతే వెళ్తాడో అక్కడికి వాడమ్మ కూడా వస్తుంది.
అప్పుడప్పుడైనా నందుడికి కొడుకుతో కలిసి ఉండనివ్వు.
ఏమైనా అన్నారా మీరు?
లేదు,
మరింకే, గోశాల నుంచి ఆరంభిద్దాం, తర్వాత ఊరు చూపించి గుడికి తీసుకువెళ్దాం.
నేనొక్క క్షణంలో వచ్చేస్తాను.
చూసావా, ఇప్పటిదాకా మీ అమ్మ గుడికి కూడా వద్దని అనింది. ఇప్పుడు నిన్ను మొత్తం ఊరు చూపించమని తయారైంది.
తన బుర్రలోకి మళ్ళీ ఏదైనా కొత్త ఆలోచన రాకముందే ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళు నాన్నా. త్వరగా పదండి.
నేను నిజం చెప్తున్నాను మహారాజా, నన్ను క్షమించండి.
ఎన్నిసార్లు నిన్ను గర్గ మహర్షి ఆశ్రమానికి పంపించాను, అక్కడ ఏమీ వినలేకపోయావు. గర్గ ఋషి ఇక్కడికొచ్చారు, ఇక్కడ ఏమీ వినలేకపోయావు. ఏ కార్యానికి యోగ్యుడు కానప్పుడు ఇక నువ్వెందుకో?
గుర్తు తెచ్చుకోండి మహారాజా, గుర్తు తెచ్చుకోండి. మీకు కూడా ఇదే పరిస్థితి పదే పదే వినిపిస్తూ ఉంటుంది. మీరు మీ చెవులు మూసుకొని అటు ఇటు తిరిగారు కదా, అలాగే కంగారు పడ్డారు. అప్పుడు మాలో ఏ ఒక్కరికి ఆ శబ్దాలు వినిపించలేదు. మహారాజా, గుర్తు తెచ్చుకోండి.
కృష్ణుడు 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 కృష్ణుడు.
రాజా, బాలకుడు జన్మించే సమయంలో మీ చెవుల్లో ధ్వనులు వినపడ్డాయి కదా, మీరు గుర్తు తెచ్చుకోండి. కానీ మాకు వినిపించలేదు. అచ్చం అదే విధంగా మహారాజా, నా చెవుల్లోనూ శంఖనాదం మోగుతూ ఉండింది. కానీ ఆ ధ్వనితో నేను ఏమి చేయలేకపోయాను. ఆ మహారాజా, ఇదంతా కూడా మహారాజా, నాకు ఇదంతా కూడా విష్ణువు యొక్క మాయ అని అనిపిస్తుంది. లేకపోతే ఎవరైనా రాక్షసులు వేసిన పథకమైన అయ్యే ఉండొచ్చా?
మహారాజా, ఈ నిర్దోషిని శిక్షించడం వల్ల ఏమవుతుంది? నేను మీతో ముందే చెప్పాను, వాళ్ళిద్దరినీ మహల్ నుంచి బయటికి వెళ్ళనివ్వద్దని.
నిజం చెప్పావు నువ్వు. వీడిని వధిస్తే ఏమవుతుంది?